హరహర మహాదేవ శంభో శంకర్ నమశివాయ. జనవరి 20 మంగళవారం 2026 రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేయాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
ముందుగా మేషరాశి విషయానికి వస్తే ఒక స్నేహితుని నుండి అందిన ప్రశంస మీకు ఆనందకరంగా ఉంటుంది. తాము సూర్యుని వేడిమిని భరిస్తూ కూడా ఇతరులకు నీడనిచ్చే వృక్షాల్లాగా మీరు మీ జీవితాన్ని మలుచుకున్నారు కనుక మీ మెప్పు అనేది లభిస్తుంది. ఈ రోజు కోసం బ్రతకడం, వినోదం కోసం విచ్చలవిడిగా ఖర్చు చేయడం అనే స్వభావాన్ని ఒకసారి పరిశీలించుకోండి. పాత సంబంధాలను, బంధుత్వాలను పునరుద్ధరించుకోవడానికి మంచి అనుకూలమైన రోజు. మీరు ఇవాళ ప్రేమ రాహిత్యాన్ని అనుభవించే అవకాశం ఉంటుంది. ఉమ్మడి వ్యాపారాలు, భాగస్వామ్యాలు వీటికి దూరంగా ఉండండి. ఈ రాశిలో ఉన్న పెళ్ళైన వాళ్ళు వారి పనుల పూర్తి చేసుకొనుటకు ఖాళీ సమయాల్లో టీవీ చూడటం, ఫోన్తో కాలక్షేపం చేస్తారు. పెళ్ళంటే కేవలం కలిసి జీవించడం మాత్రమే కాదు, కాస్త సమయాన్ని మీ జీవిత భాగస్వామితో కలిసి గడపడం చాలా ముఖ్యం. ఈ రోజు మీకు అదృష్ట సంఖ్య 8, అదృష్ట రంగు నలుపుగాని నీలం రంగు గాని వేసుకుంటే మంచిది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆర్థిక స్థితిలో నిరంతరం పెరుగుదల కోసం వీలైనంత బంగారాన్ని ధరించండి. ఈ రోజు ఆరోగ్యం, కుటుంబం అద్భుతంగా ఉన్నాయి. సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే ఈరోజు మతపరమైన ఆధ్యాత్మికత విషయాలకు కూడా కేటాయించాలి. మీరు అప్పు ఇచ్చిన వారికి వారి నుండి మీ డబ్బును తిరిగి పొందాలనుకునే ప్రయత్నాలు ఈరోజు ఫలిస్తాయి. వారి నుండి మీకు ధనం అందుతుంది. సాధారణ పరిస్థితులలో మీ వ్యక్తిగత విషయాలను పంచుకోకండి. సో వాళ్ళతో ఎంతవరకు ఉండాలో అంతే ఉండండి. మీ భాగస్వామి లేనప్పుడు మీరు వారి సాన్నిధ్యాన్ని అనుభవిస్తారు. ముఖ్యమైన వ్యక్తులతో మాట్లాడేటప్పుడు మీ చెవులను, కళ్ళను తెరిచి ఉంచుకోండి. ఎందుకంటే మీరు ఒక పనికొచ్చే చిట్కాను తెలుసుకుంటారు. మీకు సన్నిహితంగా ఉండే వారొకరు అంతుపట్టని మూడ్లో ఉంటారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో మీరు లోతైన ఆత్మిక, రొమాంటిక్ విషయాలు మాట్లాడుకుంటారు. ఈ రోజు మీకు అదృష్ట సంఖ్య 7, అదృష్ట రంగు లేత తెలుపు లేదా తెలుపు రంగు వేసుకుంటే మంచిది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఇంట్లో ఒక దీపం వెలిగించి భైరవుడిని ఆరాధించండి, శాంతియుతంగా ఉంటారు. ఈ రోజు ఆరోగ్యం, సంపద ఓకే, పర్వాలేదు. కుటుంబం జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఇక మిథున రాశి విషయానికి వస్తే మీ పెట్టు బుద్ధి మీకు ఒక ఆశీర్వాదమే. ఎందుకంటే కనపడకుండా అది మిమ్మల్ని ఎన్నెన్నో దుష్ట స్వభావాల నుండి కాపాడుతుంది. అవి సందేహం, నిరాశ, అవిశ్వాసం, దురాశతో కూడిన అహంకారం, ఇంకా ఈర్ష్య ఇలాంటివి. ఈ రాశిలో ఉన్న స్థిరపడిన పేరు పొందిన వ్యాపారవేత్తలు ఈరోజు పెట్టుబడులు పెట్టే ముందు ఆలోచించటం మంచిది. మిత్రులతో గడిపే సాయంత్రాలు మంచి ఆనందం కోసం, ఇంకా సెలవుల కోసం ప్లాన్ చేసుకోవడానికి బాగుంటుంది. ఆహ్లాదాన్ని కలిగిస్తాయి.
ఈ రోజు రొమాంటిక్ భావనలు ఇచ్చి పుచ్చుకోబడతాయి. ఉద్యోగ ఆఫీసుల్లో మీరు మంచిగా భావించినప్పుడు ఈ రోజు మీకు అన్ని కూడా సహోద్యోగులు, ఉన్నతాధికారుల మెప్పు అనేది పొందుతారు. మీ పని పట్ల ఆనందాన్ని వ్యక్తం చేస్తారు. వ్యాపారస్తులు వారి వ్యాపారంలో మంచి లాభాలను పొందుతారు. అధిగమించాలన్న సంకల్పం ఉన్నంత వరకు అసాధ్యం ఏదీ లేదు. మీ వైవాహిక జీవితం తాలూకు అత్యుత్తమమైన రోజుని ఈరోజు మీరు చూస్తారు. ఈ రోజు అదృష్ట సంఖ్య 5, అదృష్ట రంగు ఆకుపచ్చ రంగు, తత్సమ రంగు వేసుకుంటే మంచిది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆర్థికంగా బలంగా ఉండటానికి మీ భార్యను గౌరవించండి. ఈ రోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే మీ బరువుపై ఒక కన్ను వేసి ఉంచండి. అమితంగా తినటంలో పడిపోకండి. మీకు తెలిసిన వారి ద్వారా కొత్త ఆదాయ మార్గాలు పుట్టుకొస్తాయి. మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ సాధారణమైన అంతుపట్టని ప్రవర్తనతో ఫ్రస్ట్రేషన్కి గురవుతారు, అప్సెట్ అవుతారు. ప్రేమ అనే తీయని బాధలో ఉన్నవారు ఈ రోజు నిద్రపోలేరు. మీ పనిపైన, మీ ప్రాధాన్యతలపైన శ్రద్ధ పెట్టండి. ఈ రోజు ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత మీరు మీ యొక్క ఇష్టమైన అలవాట్లను చేస్తారు. దీనివల్ల మీరు ప్రశాంతంగా ఉంటారు. భిన్న అభిప్రాయాలు ఈరోజు మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య విభేదాలను సృష్టిస్తాయి. ఈ రోజు మీరు అదృష్ట సంఖ్య 9, అదృష్ట రంగు ఎరుపు గాని పసను రంగు గాని వేసుకుంటే మంచిది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం రాత్రిపూట నీటిలో ఒక కుండలో విదర చెట్టు యొక్క వేళ్లను నాటండి. మరుసటి రోజు ఉదయం ఆ నీళ్ళను తాగండి. కుటుంబంలో సంతోషం ఉంటుంది. ఈ రోజు సంపద అద్భుతంగా ఉంది. ఆరోగ్యం కూడా పర్వాలేదు. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే పెద్దవారు తమ అదనపు శక్తిని మంచి సానుకూల ఫలితాలను రాబట్టడానికి కూడగట్టాల్సిన అవసరం ఉంది. మీరు సానుకూల దృక్పథంతో ఇంటి నుండి బయటకు వెళ్తారు. కానీ మీ యొక్క అతి ముఖ్యమైన వస్తువును పోగొట్టుకోవటం వలన మీ మూడు మొత్తం మారిపోతుంది. మీరు అనుకున్నట్టు కుటుంబ పరిస్థితి ఉండదు. ఈ రోజు ఇంట్లో కలహాలు, గొడవలు ఏర్పడతాయి. ఈ సమయంలో మిమ్మల్ని మీరు నియంత్రించుకోండి. ఈ అద్భుతమైన రోజును మీ ఫిర్యాదులు, కోపతాపాలన్నీ చేత్తో తీసేసినట్టుగా మాయమైపోతాయి. మిమ్మల్ని ద్వేషించే వారికి కేవలం హలో చెబితే చాలు. ఆఫీస్లో అన్ని విషయాలు ఈరోజు మీకు ఎంతో అద్భుతంగా ఉంటాయి. ఒక ఆధ్యాత్మిక గురువు లేదా ఒక పెద్ద మనిషి మీకు మార్గదర్శనం చేస్తారు. మీ జీవిత భాగస్వామి మదుపు అనేది మీకు ఈరోజు మంచిగా కలిసి వస్తుంది. ఈరోజు అదృష్ట సంఖ్య 7, అదృష్ట రంగు లేత తెలుపు లేదా తెలుపు రంగు వేసుకుంటే మంచిది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మీ కుటుంబం లేదా స్నేహితుల సర్కిల్లో లేని మహిళలను గౌరవంతో, ప్రేమతో పలకరించండి. మీ ఆర్థిక సహాయం అనేది పెరుగుతుంది. ఈరోజు ఆరోగ్యం, ఉద్యోగం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సంపద, కుటుంబం ఇంకా ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి బాగానే ఉంది. ఇక కన్యారాశి విషయానికి వస్తే మెడ, వెన్నులో విపరీతమైన నొప్పితో బాధపడే అవకాశం ఉంటుంది. దానిని అది సాధారణ నీరసంతో కలిపి ఉంటే అసలు నిర్లక్ష్యం చేయకండి. ఈ రోజు మీకు విశ్రాంతి ముఖ్యం. మీ సహోద్యోగుల్లో ఒకరు ఈ రోజు మీ విలువైన వస్తువును దొంగలిస్తారు. కాబట్టి మీరు మీ వస్తువుల పట్ల జాగ్రత్త అవసరం. లేదంటే చెడు అలవాట్లతో మిమ్మల్ని ప్రభావితం చేయగలే వాళ్ళకి దూరంగా ఉండండి. ప్రయాణం రొమాంటిక్ కనెక్షన్లన్నింటినీ కూడా ప్రోత్సహిస్తుంది. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అంచనా తప్పవు అని నిర్ధారణ అయ్యే వరకు మీ ఆలోచనలను బయట పెట్టకండి. వ్యక్తిత్వం పరంగా మీరు ఎక్కువ మందిని కలుసుకోవటం, మీ కొరకు మీరు సమయాన్ని పొందలేకపోవడం వల్ల నిరాశకు గురవుతారు. ఈ రోజు మీ కొరకు మీరు కావలసినంత సమయం దొరుకుతుంది. మీ జీవిత భాగస్వామి అనుకోకుండానే ఏదో చక్కని పని చేస్తుంది. అది నిజంగా మీకు మరుపు రానిదిగా ఉంటుంది. ఈ రోజు మీకు అదృష్ట సంఖ్య 5, అదృష్ట రంగు ఆకుపచ్చ రంగు లేదా తత్సమ రంగు వేసుకుంటే మంచిది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాల కోసం తెల్ల ఆవులకు రోటీలను తినిపించండి. ఈ రోజు ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే పొగ తాగటం మానండి, ఎందుకంటే అది మీ శారీరక ఆరోగ్యాన్ని కాపాడుతుంది. మీకు తెలిసిన వారి ద్వారా కొత్త ఆదాయ మార్గాలు అనేది పుట్టుకొస్తాయి. గృహంలో పరిస్థితులు సమస్యాత్మకంగా ఉంటాయి. మీరు కుటుంబ బాధ్యతలను అశ్రద్ధ చేయడం అంటే వారి కోపానికి గురి కావడమే అవుతుంది. రొమాన్సు, సోషలైజింగ్ అనేవి పెండింగ్ పనులు ఉన్నా కానీ వాటిని అధిగమిస్తారు. ఎవరైనా మిమ్మల్ని అప్సెట్ చేయాలని చూస్తారు, కానీ కోపాలేవి మిమ్మల్ని ఆక్రమించకుండా చూసుకోండి. ఈ అనవసర ఆందోళనలు, బెంగలు మీ శరీరం పైన డిప్రెషన్ వంటి ఒత్తిడిని తీసుకొస్తాయి. చర్మ సంబంధ సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మీకు కావలసిన రీతిగా ఏవీ జరగని రోజులలో ఇది కూడా ఒకటి. తన జీవితంలో మీ విలువను గొప్పగా వర్ణించడం ద్వారా మీ జీవిత భాగస్వామి ఈరోజు మిమ్మల్ని ఎంతగానో ఆనందపరుస్తారు. ఈ రోజు మీకు అదృష్ట సంఖ్య 8, అదృష్ట రంగు నలుపు గాని నీలం రంగు గాని వేసుకుంటే మంచిది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మీగడ లేదా తెలుపు రంగు దుప్పట్లు, దిండు కవర్లు ఉపయోగించుకోండి. అనుకూలమైన కుటుంబం ఉంటుంది. ఈరోజు సంపద, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, కుటుంబం, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే ఆరోగ్యం పరంగా మీకు ఇది చక్కని రోజు. మీ ప్రశాంతమైన, సంతోషకరమైన మానసిక స్థితి మీకు అవసరమైన శక్తినిచ్చి ఆత్మవిశ్వాసంతో ఉండేలాగా చేస్తుంది. తాత్కాలిక అప్పుల కోసం వచ్చిన వారిని చూడనట్లుగా వదిలేసేయండి. ఆశ్చర్యకరంగా మీ సోదరుడు మిమ్మల్ని కాపాడటానికి వస్తారు. పరస్పరం సంతోషపడేలాగా చేయడానికి సమన్వయంతో ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ పనిచేయండి. సహకారం అనేది కీవన ప్రధాన సూత్రం అని గుర్తుంచుకోండి. మీ ప్రియమైన వ్యక్తి మీకు బోలెడు సంతోషాన్ని తెస్తారు. కనుక మీ ఎనర్జీ స్థాయి చాలా ఎక్కువ. భాగస్వాములు మీ కొత్త పథకాలు, వెంచర్లను గురించి ఉత్సుకతో ఉంటారు. ప్రయాణం వెంటనే ఫలితాలను తీసుకుని రాదు, కానీ భవిష్యత్తు ప్రయోజనాలకు పునాది వేస్తుంది. పెళ్ళంటే కేవలం సెక్స్ మాత్రమేనని వాళ్ళు నిజానికి అది అబద్ధమని ఈరోజు తెలుసుకుంటారు. ఈ రోజు మీకు అదృష్ట సంఖ్య 1, అదృష్ట రంగు ఆరెంజ్ గాని బంగారం రంగు గాని వేసుకుంటే మంచిది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మెరుగైన ఆర్థిక పరిస్థితుల కోసం నల్ల సరిహద్దులతో తెలుపు దోతి శ్వేత జాతీయులకు ఇవి ఇవ్వండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
ఇక ధనుసు రాశి విషయానికి వస్తే తాగుడు అలవాటు మానడానికి ఇవాళ చాలా శుభదినం. వైన్ తాగడం అనేది ఆరోగ్యానికి బద్ద శత్రు అనేది గుర్తుంచుకోండి. అది మీ సామర్థ్యాన్ని కూడా నిరోధిస్తుంది. ఈ రోజు మీ కుటుంబ సభ్యులను బయటకు తీసుకెళ్తారు. వారి కోసం ఎక్కువ మొత్తంలో ధనాన్ని ఖర్చు చేస్తారు. ఈ రోజు ప్రతి ఒక్కరూ మీ స్నేహితులుగా ఉండటానికి కోరుకుంటారు. మరీ ఇంకా మీరు కూడా సంతోషంగా ఒప్పుకుంటారు. ఈ రోజు ప్రేమలో మీ విచక్షణను వాడుకోండి. ఈ రోజు మీ కళాదృష్టి, సృజనాత్మకత ఎంతో మెప్పును పొందుతుంది. ఎదురు చూడటాన్ని రివార్డులను తెస్తుంది. ఈ రోజు మీకు బోలెడు మంచి ఆలోచనలతో ఉంటారు. మీరు ఎంచుకున్న కార్యక్రమాలు అంచనాకు మించి లబ్ధిని చేకూరుస్తాయి. వైవాహిక జీవితం పూర్తిగా కొట్లాటలు, సెక్స్మయమని అనుకుంటారు. కానీ ఈరోజు మాత్రం అదంతా పవిత్రంగా సాగిపోతుంది. ఈరోజు అదృష్ట సంఖ్య 7, అదృష్ట రంగు లేత తెలుపు లేదా తెలుపు రంగు వేసుకుంటే మంచిది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆవ నూనెలో మీ ముఖం ప్రతిబింబాన్ని చూసుకోండి. ఆవాల నూనెలో పిండితో చేసిన తీపి వంటకాలను పక్షులకు తినిపించండి. ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి బాగానే ఉంది.
ఇక మకర రాశి విషయానికి వస్తే ఈరోజు మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది. అందువల్ల మీరు మీ స్నేహితులతో ఆడుకోవాలని చూస్తారు. ఆర్థిక పరంగా మీరు దృఢంగా ఉంటారు. గృహాలు, నక్షత్రాల యొక్క స్థితిగతుల వల్ల మీకు ధనలాభంలో అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మీ చార్మింగ్ వ్యక్తిత్వం, ప్రవర్తన మీకు కొంత స్నేహితులను పొందటానికి అవకాశం ఉంటుంది. ప్రేమ హద్దులకు అతీతం, దానికి పరిమితులు లేవు. వీటిని మీరు గతంలోనూ విని ఉంటారు, కానీ వాటిని ఈ రోజు మీరు స్వయంగా అనుభూతి చెందుతారు. మీ టీంలో అత్యంత చికాకు పెట్టే వ్యక్తే ఈ రోజు ఉన్నట్టుండి ఎంతో మేధావిగా మారిపోతారు. ఒక ఆధ్యాత్మిక గురువు లేదా ఒక పెద్ద మనిషి మీకు మార్గదర్శనం చేస్తారు. పెళ్లి తర్వాత ప్రేమ అంటే కాస్త కష్టంగానే ఉంటుంది, కానీ ఈ రోజు మొత్తం మీకు అది పూర్తి స్థాయిలో దొరుకుతుంది. అదృష్ట సంఖ్య మీకు 7, అదృష్ట రంగు లేత తెలుపు లేదా తెలుపు రంగు వేసుకుంటే మంచిది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఉద్యోగంలో విస్తరణ కోసం పిల్లలకు పెసరుతో తయారు చేసిన తీపి లవణంతో చేసిన వంటకాలను యువకులకి పంపిణీ చేయండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే మీ ఆరోగ్యాన్ని చక్కగాను శరీరాన్ని దృఢంగాను ఉంచుకోవడం కోసం ఎక్కువ క్యాలరీలు ఉన్న ఆహారాన్ని తినకండి. బిజినెస్ అప్పు కోసం వచ్చిన వారిని చూడనట్టుగా వదిలేయండి. మీరు మీ శ్రీమతితో సినిమా హాల్లోనో లేదా రాత్రి డిన్నర్లోనో ఈరోజు సినిమా చూస్తూ గడుపుతారు. కళ్ళు ఎప్పటికీ అబద్ధం చెప్పవు. మీ జీవిత భాగస్వామి కళ్ళు ఈరోజు మీకు ఎంతో ప్రత్యేకమైన విషయాన్ని చెప్పకనే చెబుతాయి. కొత్త వెంచర్లు ఆకర్షణీయంగా ఉంటాయి. అలాగే మంచి లాభాలను ప్రామాణికం చేస్తాయి. ఖాళీ సమయంలో ఈరోజు మీరు మీ ఫోన్లో ఏదైనా వెబ్ సిరీస్ని చూస్తారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి మీకు అత్యంత స్పెషల్గా ఉంటుంది. ఈరోజు అదృష్ట సంఖ్య 4, అదృష్ట రంగు గోధుమ రంగు లేదా బూడిద రంగు వేసుకుంటే మంచిది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఆదాయంలో పెరుగుదల కోసం మీ ఇంట్లో ప్రార్థనా స్థలంలో చంద్ర యంత్రాన్ని ఏర్పాటు చేసుకోండి. ఈరోజు కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, సంపద విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే శ్రమతో కూడిన రోజు తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది. ధూమపానం, మద్యపానం మీద అనవసరంగా ఖర్చు చేయటం మానుకోండి. లేదు అంటే ఇది మీకు అనారోగ్యం మాత్రమే కాదు, ఆర్థిక స్థితిని కూడా దెబ్బతీస్తుంది. ఆర్థిక సంబంధమైన విషయాలకు సంబంధించి మీకు తెలిసిన ఒకరు అతిగా స్పందించి ఓవర్ రియాక్ట్ అవుతారు. ఇంట్లో అసౌకర్యమైన, ఇబ్బందికరమైన పరిస్థితిని సృష్టిస్తారు. ఒక రొమాన్స్కి గల అవకాశాలు కనిపిస్తూనే ఉంటాయి, కానీ స్వల్పకాలికం మాత్రమే. వ్యాపారాన్ని ఆనందాలతో కలపకండి. రోజు చివర్లో మీరు మీ కుటుంబానికి సమయం కేటాయించాలి అని చూస్తారు, కానీ మీరు మీకు దగ్గర వారితో గొడవకు దిగుతారు. సో దీనివల్ల మీ మూడ్ మొత్తం పాడైపోతుంది. ఈరోజు మీకు అదృష్ట సంఖ్య 2, అదృష్ట రంగు వెండి కానీ తెలుపు రంగు కానీ వేసుకుంటే మంచిది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం శివలింగాలకు ఈరోజు అభిషేకం జరిపించండి. ఆర్థిక సంపద అనేది పెరుగుతుంది. ఈరోజు ఆరోగ్యం అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇవాళ జనవరి 20 మంగళవారం 2026 రాశి ఫలాలు. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని చేయండి. ఈ వీడియోలు కొంచెం లేట్ అయ్యింది, కానీ సాయంత్రం లోపు ఈ పరిహారాలు చేసుకున్నా మీకు మంచిగానే ఉంటుంది. సో ఎప్పటికెప్పుడు మన ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. శుభమస్తు.